సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్. అయితే ఇలాంటి నేపథ్యంలో కేవలం సినిమా వాళ్ళకి సంబంధించినవి మాత్రమే కాదు, ఇప్పుడు సోషల్ మీడియాని గమనిస్తే రాజకీయ పరంగా ఏర్పడుతున్న మార్పులు కావచ్చు, రాజకీయ నేపథ్యంతో కూడుకున్న పలువురు రాజకీయవేత్తల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అలా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరంగా ఏర్పడ్డ మార్పులు వెండితెర మీద ఓ వెలుగు వెలిగి కోట్లాది మంది అభిమానులు చేసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన చేపడుతున్న పనులు, విధి విధానాలు, మరోపక్క Chandrababu నాయుడు గారి పనులతోనూ ఆయన నిర్ణయాలతో ఆయన అభివృద్ధి కార్యకలాపాలతో ఇంకొకసారి పాత Chandrababu నాయుడు గారిని చూసినట్టుగా ఉంది అని అంటున్నారు అందరూ. మరి ఇలాంటి నేపథ్యంలోనే రాజకీయ పరంగా ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు సంపాదించుకున్న Chandrababu నాయుడు గారికి సంబంధించిన విషయాలు ఎన్నో వైరల్ అవుతూ ఉన్న నేపథ్యం. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం అదేదో కాదండి, ప్రముఖ రాజకీయవేత్తగా అందరికీ సుపరిచితుడైన Chandrababu నాయుడు గారి మనవడు దేవాంశ్. ఇక ఈ రోజు దేవాంశ్ పుట్టినరోజు. ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ ముఖ్యమంత్రి మనవడి పుట్టినరోజు ఎంతో ఘనంగా ఉంటుంది, ఎంత గొప్పగా చేయబోతున్నారో అని అందరం ఎదురు చూస్తూ ఉంటాము. కానీ Chandrababu నాయుడు ఇవేవీ కాదు అన్నట్లుగా తన మనవడి పుట్టినరోజు నాడు ఆయన ఏం చేశాడో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నారా లోకేష్ బ్రాహ్మణీల కొడుకు దేవాంశ్. దేవాంశ్ కూడా చిన్న వయసులోనే ఛాంపియన్ గా ఎన్నో గోల్డ్ మెడల్ సాధిస్తూ రికార్డులను సృష్టిస్తున్న వైనం. ఈ మధ్య కాలంలో దేవాంశ్ కి సంబంధించిన విషయం కూడా అలాంటి నేపథ్యంలోనే ఓ హాట్ టాపిక్ గా మారింది. అలాంటి దేవాంశ్ ఈ రోజు తన 10వ పుట్టినరోజు. ఇక దేవాంశ్ పుట్టినరోజు నాడు Chandrababu నాయుడు గారు ఆయన కుటుంబ సభ్యులందరితో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లడం జరిగింది. ఇక తన మనవడిని తన పక్కనే కూర్చోబెట్టుకుని వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయించి పూజల దగ్గరుండి జరిపించడం మాత్రమే కాదు, అక్కడి వేద పండితుల చేత తన మనవడికి ఆశీర్వచనాలు అందించారు. అంతేకాదు, ఇక పుట్టినరోజు నాడు ఎంతో గ్రాండ్ గా, ఘనంగా, ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది అనుకుంటే ఇక తన మనవడి చేత వెంకటేశ్వర స్వామికి దర్శనం చేయించి, అంతేకాకుండా అక్కడే ఉన్న వెంగమాంబ అన్నదాన సత్రానికి తీసుకువెళ్లి అక్కడున్న వాళ్ళందరికీ స్వయాన దగ్గరుండి తన మనవడి చేత ప్రతి ఒక్కరికి అన్నదానం చేయించారు. ఇదిలా ఉంటే కేవలం ఇది మాత్రమే కాదు, మిగతా భక్తులందరితో కలిసి తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో కూర్చొని అందరితో కలిసి Chandrababu నాయుడు గారు బ్రేక్ఫాస్ట్ కూడా చేయడం జరిగింది. ఇక ఈ రోజు తన మనవడి పుట్టినరోజు అవ్వడంతో తన మనవడి పుట్టినరోజు కానుకగా దాదాపు 44 లక్షలకు పైగా విరాళాన్ని తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి ఇచ్చారు. ఇక ఆ తర్వాత టీటీడీ అధికారులందరితో మాట్లాడడం, తిరుమలలో పనుల గురించి తెలుసుకోవడం, ముఖ్యంగా అభివృద్ధి కార్యకలాపాల గురించి అందరినీ అడిగి తెలుసుకున్నారు Chandrababu నాయుడు గారు.
ఇక తన మనవడి పుట్టినరోజు అవ్వడంతో తన మనవడి పుట్టినరోజు అలా అందరిలాగా ఓ సెలబ్రిటీ స్టేటస్లో జరగడం కంటే తన మనవడి పుట్టినరోజు నాడు అతడి పేరు చెప్పుకొని నలుగురు కడుపు నిండా భోంచేస్తే చాలు అని అనుకున్నారట. అందుకే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అక్కడ ఉన్న చుట్టుపక్కల స్కూల్లోని పిల్లలందరికీ ఉచితంగా పాలు, పండ్లు, భోజనం, అంతేకాకుండా కొత్త బట్టలు, పుస్తకాల పంపిణీ కూడా జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. అదండి అసలు సంగతి. మరి అలా Chandrababu నాయుడు గారు ఆయన ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి కార్యకలాపాలపై దృష్టి పెట్టే విధంగా మాత్రమే కాదు, చివరికి తన మనవడి పుట్టినరోజు కూడా ఎంతో గొప్పగా గ్రాండ్గా ఓ సెలబ్రిటీ రేంజ్లో జరగాల్సి ఉంటే చాలా సాదాసీదాగా పొద్దున్నే తన మనవడిని తీసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడం మాత్రమే కాదు, 10 ఏళ్ల వయసున్న తన మనవడి చేత అక్కడున్న వాళ్ళందరికీ దగ్గరుండి అన్నదానం చేయించడం, ఆ రోజు తన మనవడి పేరు చెప్పుకొని తనలాంటి తన మనవడి లాంటి పిల్లలందరూ కడుపు నిండా భోజనం చేసే విధంగా లక్షల విరాళాన్ని కూడా అందించడం జరిగింది. ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే దేవాంశ్ పుట్టినరోజు నాడు Chandrababu నాయుడు గారు ఏం చేశారో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఇంకొకసారి వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.